ఆది కాండము 32వ అధ్యాయము 24వ వచనం నుండి 32వ వచనం వరకు చదువుకుందాం. యాకోబు ఒక్కడు మిగిలిపోయెను. ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను. తాను అతన్ని గెలవకునుట చూచి తొడగూటి మీద అతనిని కొట్టెను. అప్పుడు అతడు ఆయనతో పెనుగులాడుట వలన యాకోబు తొడగూడు వసిలెను. ఆయన తెల్లవారుచున్నది గనుక నన్ను పోనిమ్మనగా అతడు, నీవు నన్ను ఆశీర్వదిస్తేనే గాని నిన్ను పోనీయనెను. ఆయన నీ పేరేమని అడగగా అతడు యాకోబు అని చెప్పెను. అప్పుడు ఆయన, నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి గనుక ఇక మీదట నీ పేరు ఇజ్రాయేలే గాని యాకోబు అనబడదని చెప్పెను. అప్పుడు యాకోబు, నీ పేరు దయచేసి తెలుపుమనెను. అందుకు ఆయన, నీవు ఎందు నిమిత్తం నా పేరు అడిగితివని చెప్పి అక్కడ అతనిని ఆశీర్వదించెను. యాకోబు, నేను ముఖాముఖి దేవుని చూచితిని, ఆయనను నా ప్రాణము దక్కినదని ఆ స్థలమునకు పెనియేలు అను పేరు పెట్టెను. అతడు పెనియేలు నుండి సాగిపోయినప్పుడు సూర్యోదయమాయెను. అప్పుడు అతడు తొడకుంటుచు నడిచెను. అందుచేత ఆయన యాకోబు తొడగూటి మీద తుంటి నరము కొట్టినందున నేటి వరకు ఇజ్రాయేలు తొడ గూటి మీదున్న తుంటి నరము తినరు. చదువుకున్న వాక్యంలో మనం గమనిస్తే ఇక్కడ యాకోబు అనే ఒక భక్తుడు కనిపిస్తున్నాడు. ఈయన ఎవరంటే ఇస్సాకు కుమారుడు. ఈయన ఒక గొప్ప సమస్య వచ్చి పడింది. ఏంటంటే ఈ యొక్క ఇస్సాకుకు ఏశావు, యాకోబు అనే ఇద్దరు కుమారులు ఉన్నారు. అబ్రహాము కుమారుడు ఇస్సాకు అయితే, ఇస్సాకు కుమారుడు ఏశావు, యాకోబు. ఈ యొక్క యాకోబు చిన్నవాడు, ఏశావు పెద్దవాడు. అయితే ఈ యొక్క యాకోబుకు ఎప్పుడు కూడా అన్న యొక్క జ్యేష్ఠత్వం మీద ఆశ ఉండేదన్నమాట. పెద్దవాంది కావాలి, నేను పెద్దవాంది, ఆ జ్యేష్ఠత్వం కావాలి నాకు, జ్యేష్ఠత్వం పొందుకోవాలి, పెద్దవాని కంటే గొప్పవానిగా ఉండాలి నేను, నాకే ఎక్కువ ఆశీర్వాదాలు ఉండాలి, నాకే ఎక్కువ జ్యేష్ఠత్వం ఉండాలి అనేసి ఇతడు తల్లి గర్భం నుండే పోరాడుతూ ఉన్నాడు.
ఒక దినమున ఏం చేసినాడంటే, ఈ యొక్క యాకోబు తన అన్నని మోసం చేసినాడు. ఏశావుకు రావాల్సిన దీవెనలు యాకోబు పొందుకున్నాడు. యాకోబు మోసం చేసి నేనే ఏశావునని తన తండ్రి అయిన ఇస్సాకు దగ్గర పోయి ఏశావు యొక్క దీవెనలు జ్యేష్ఠత్వాన్ని పొందుకున్నాడు. ఇస్సాకు కళ్ళు కనిపించకపోవడం వలన ఈయన ఏశావు, ఈయన పెద్ద కుమారుడు అని యాకోబుని దీవించినాడు. ఆ తర్వాత అది ఏశావుకు తెలిసినప్పుడు ఈ యొక్క ఏశావు తమ్ముని చంపాలనుకుంటాడు. ఎట్లయినా యాకోబుని చంపాలి, నా జ్యేష్ఠత్వం తీసేసుకున్నాడు, ఆశీర్వాదాలు తీసేసుకున్నాడు, నేను ఎలాగైనా యాకోబును మా తమ్ముని చంపుతాననేసి ఎప్పటి నుంచో ఆలోచిస్తూ ఉన్నారు. అలాంటి సమయంలో యాకోబు ఏం చేసినాడంటే, ఈ యొక్క తండ్రి ఇంటి నుంచి తన మామైన లాబాను దగ్గరికి వెళ్ళిపోయినాడు. వెళ్ళిపోయి అక్కడ కొన్ని సంవత్సరాలు ఉన్నాడు. అక్కడ వివాహం చేసుకున్నాడు. అక్కడ ఉన్న స్త్రీలని పిల్లలు కన్నాడు. దేవుడు మళ్ళా ఆయనకు ప్రత్యక్షమయ్యి, నీవు నీ దేశానికి రా, అబ్రహాముకు ఇస్సాకుకు చేసిన వాగ్దానాన్ని నెరవేర్చడానికి నేను సిద్ధంగా ఉన్నాను, నీతో కూడా నిబంధన చేసినాను, చేస్తున్నాను, నీ సంతానాన్ని ఆశీర్వదిస్తాను, నీ పితరులకు ఇచ్చిన ఆ యొక్క భూమిలోకి రా, మరలా కనాన్ దేశానికి రా అనేసి దేవుడు యాకోబుకు దర్శనం ద్వారా మాట్లాడతాడు. ఇప్పుడు యాకోబు ఏం చేస్తాడంటే, ఇక ఆయన పిల్లలని, భార్య పిల్లలని, అందరి ఆస్తిని కూడా తీసుకొని కనాన్ దేశానికి ప్రయాణమై వస్తాడు. వస్తూ వస్తూ దారి మధ్యలో ఏమైందంటే భయం కలిగింది. ఎవరికి? యాకోబుకి. ఎందుకు భయం? ఏశావు నన్ను ఏడ చంపుతాడో ఏమో. అప్పుడు కూడా ప్రాణ భయంతోనే వారిపోయినాడు యాకోబు. ఇప్పుడు కూడా మరలా ప్రాణ భయం పుట్టుకుంది. నా అన్న ఏం చేస్తాడో ఏమో, నన్ను ఎక్కడ చంపుతాడేమో, నా పిల్లలని నన్ను ఎక్కడ చంపుతాడేమో అనేసి భయం కలిగింది. కలిగి ఏం చేసినారంటే, ఇన్ని సంవత్సరాల నుంచి సంపాదించిన ఆస్తిలో కొంత ఏం చేసినారంటే, ఒక కానుకగా నా అన్నకు పంపిస్తా, గొర్రెలు కానీ గొడ్లు కానీ మేకలు కానీ కొంత ఆస్తి నాకన్నా మొదటిగా నా పని వాళ్ళకి ఇచ్చి మా అన్నకి ఏమని చెప్తాను. అప్పుడు ఆ కానుక తీసుకొని కొంత నా మీద కోపం తగ్గుతుందేమో అనుకున్నాడు. అలాగున కొంతమంది దాసులతోని యాకోబులో ఉన్న ఆస్తి కొంతని అన్నకి ఇచ్చేశాడు. అప్పుడు దాసులు వచ్చి యాకోబు చెప్తారు. యాకోబు అడుగుతాడు, మా అన్న తీసుకున్నాడా నేను ఇచ్చిన కానుక అని అంటే, తీసుకున్నాడు, కానీ ఆయన అనేక మంది సమూహంతో సుమారుగా 400 మందితో నేను ఎదుర్కోవడానికి వస్తున్నాడు అని అన్నప్పుడు, ఆయన నన్ను చంపడానికే వస్తున్నాడేమో, నా పిల్లల్ని చంపడానికి వస్తున్నాడేమో అనేసి భయపడి ఏం చేసినాడంటే, ఒక్కడే ఆ రాత్రి అంతా కూడా అందరినీ పంపించేసినాడు ఎక్కడోళ్ళు అక్కడికి. ఆ రాత్రి ఒక్కడే మరి ప్రార్థన చేస్తున్నాడు. ఇక్కడ ఈ యొక్క వచనాలు చూస్తే దేవునితో పెనుగులాడుతున్నాడు, దేవునితో పోరాడుతున్నాడు. దేవా, నాకు వాగ్దానం చేసినావు, నీ యొక్క మాట చొప్పున నన్ను రక్షించు, నమ్మదగిన దేవుడు, కనాను దేశానికి రమ్మన్నావు, మరి నేను వస్తుంటే నా అన్న నన్ను చంపడానికి వస్తున్నాడు, నా అన్న చేతుల నుంచి నన్ను రక్షించు, నన్ను కాపాడు, నా సంతానాన్ని ఆశీర్వదిస్తున్నావు కదా, అభివృద్ధి చేస్తున్నావు కదా, ఇప్పుడు అతడు వస్తే నా పిల్లల్ని, నన్ను, భార్యని అందరినీ చంపేస్తాడు, ఎలా ప్రభా అనేసి ఒక్కడే ఆ రాత్రి అంతా కూడా నిద్రపోకుండా ప్రార్థన చేస్తున్నాడు. ఎలా చేస్తున్నాడు అంటే కన్నీరు విడిచి ప్రార్థన చేస్తున్నాడు, రోదిస్తున్నాడు, ఎంతో వేదనతో ప్రార్థన చేస్తున్నాడు. అలా చేస్తున్నప్పుడు దేవుని దూత అతనికి ప్రత్యక్షమైంది. హల్లెలూయా! ప్రత్యక్షమైంది. అప్పుడు ఆ దూత అంటున్నది, ఇంకా నన్ను పోనిము అంటే దేవునితో పెనుగులాడుతున్నాడు, ఆ దూతతో పెనుగులాడుతున్నాడు. నన్ను ఆశీర్వదించు, నా అన్న నుంచి నన్ను రక్షించు అని దూతతో పెనుగులాడుతున్నప్పుడు ఆ దూత అంటుంది, నన్ను పోనిము, ఇక తెల్లవారుస్తున్నది, నన్ను పోనిము అని దూత అడుగుతున్నప్పుడు యాకోబు ఏమన్నాడంటే, నువ్వు నన్ను ఆశీర్వదిస్తేనే కానీ నేను నిన్ను పోనీయను అంటున్నాడు. అంటే ఎంత పట్టుదలతో ప్రార్థన చేస్తున్నాడు చూడు.
నువ్వు నన్ను ఆశీర్వదించు, అప్పుడు నేను పోనిస్తా అంటే ఒక పట్టుదలతో ప్రార్థన చేస్తున్నాడు. కన్నీరు విడిచి ప్రార్థన చేస్తున్నాడు, రోదనతో ప్రార్థన చేస్తున్నాడు. అలాంటి సమయంలో ఆ యొక్క దూత ఏమంటుందంటే, నీ పేరేమిటి అని అడుగుతుంది. దేవునికి తెలియదా యాకోబు పేరు? తెలియదా? తెలుసు. అయినా కూడా ఎందుకు అడుగుతున్నది దూత అంటే, అతనిలో ఉన్న పాపాన్ని ఒప్పుకుంటాడా ఒప్పుకోడా? దేవుడు ఎవరికైనా ఒక అవకాశం ఇస్తాడు. తప్పు చేసినప్పుడు ఒప్పుకుంటే క్షమిస్తాను అని అంటున్నాడు ఆయన. కొంతమంది తప్పు చేసినా కూడా ఒప్పుకోరు, అలాగనే కప్పు పెట్టుకుంటారు. అందుకనే వాళ్లకు దేవుని యొద్ద నుంచి వచ్చే ఆశీర్వాదాలు కానీ దేవుని నుంచి ఏది కూడా పొందుకోలేరు వాళ్ళు. పాపాన్ని విడిచిపెట్టాలి, చేసిన పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టాలి, కానీ దాన్ని కప్పుకుంటే ప్రమాదం అది. దాని ద్వారా కీడు అపాయాలు వస్తాయి. ఇక్కడ దేవుని దూత ఏమంటుందంటే, నీ పేరేమిటి అంటే ఈయన ఒప్పుకుంటాడా ఒప్పుకోడా ఈయన పాపాన్ని అన్నప్పుడు యాకోబు ఏమంటాడంటే, నా పేరు యాకోబు అంటున్నాడు. యాకోబు అంటే ఏంది? యాకోబు అనే పేరుకి అర్థమైంది మోసగాడు. ఏంటిది? మోసగాడు, మోసం చేసేవాడు. చిన్నప్పటి నుంచి మోసమే. అన్నను మోసం చేసినాడు, తండ్రిని మోసం చేసినాడు, అందరినీ మోసం చేసినాడు. చిన్నప్పటి నుంచే మోసము. చాలామందికి మంచి మంచి పేర్లు ఉంటాయి. దేవుని యొక్క బైబిల్ గ్రంథంలో రాయబడిన పేర్లు యోహానని, యాకోబని, ఇంకా పేతురు అని, పౌలని చాలా మంచి పేర్లు పెట్టుకుంటారు. పేర్లు పెట్టుకుంటారు కానీ పేరుకు తగినట్టు జీవితాన్ని జీవించరు వాళ్ళు. చాలామంది ఉన్నారు అలాంటి వాళ్ళు. ఇక్కడ యాకోబు అంటే మోసగాడు అని అర్థం. అందుకనే దేవుడు అంటున్నాడు, నీ పేరేమిటి అంటే యాకోబు అంటున్నాడు.
అప్పుడు దేవుడు అంటున్నాడు, నువ్వు దేవునితోని మనుషులతోని పోరాడి గెలిచితివి గనుక నీ పేరు యాకోబు కాదిక, నీ పేరు ఇజ్రాయేలు అనేసి దేవుడు పెడతాడు. నువ్వు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచినావు. ఎవరితో పోరాడి గెలిచినాడు? దేవునితోని మనుషులతోనే. మనుషులతోని గెలిచినాడు. ఆయన తల్లి గర్భములు ఉన్నప్పుడే అన్న యొక్క మడిమను పట్టుకుని పైకి వచ్చినాడంట. కొట్లాడుకునే వాళ్ళు కడుపులో ఉన్నప్పుడే ఏశావు యాకోబు ఆ కడుపులోనే కొట్లాడుకునేవాళ్ళు. యాకోబు అన్న కంటే మొదటిగా నేనే పైకి రావాలి అనేసి అన్న యొక్క మడిమను పట్టుకొని వచ్చినాడు. ఆ తర్వాత ఆ చిక్కుడుగాయ కూర తిన్న తర్వాత జ్యేష్ఠత్వాన్ని అమ్మేసుకున్నాడు ఏశావు. ఆ తర్వాత ఈ యొక్క ఇస్సాకు ద్వారా దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకున్నాడు. ఇలాగున అన్ని విషయాలలో కూడా యాకోబు అన్ని మోసం చేసే పనులే, మోసం మోసం మోసం. అందుకనే నీ పేరు నువ్వు ఆశీర్వదించబడాలంటే నీలో ఉన్న పాపం, నీలో ఉన్న మోసం పోతేనే కానీ నేను నిన్ను ఆశీర్వదిస్తాను. ఈరోజు నుంచి నీ పేరు యాకోబు కాదు, ఇజ్రాయేలు. ఇజ్రాయేల్ అంటే ఏందో తెలుసా? దేవునితో పోరాడేవాడు. దేవునితో కూడా పోరాడుతున్నాడు ఇక్కడ. ఆ రాత్రి అంతా కూడా కన్నీరు విడిచి అడుగుతున్నాడు, రోదనతో అడుగుతున్నాడు, దేవా నన్ను దీవించు, నన్ను ఆశీర్వదించు, నా అన్న చంపడానికి వస్తున్నా, నన్ను రక్షించని ఎంతో రోదిస్తూ కన్నీరు విడిచి ప్రార్థన చేస్తున్నాడు. దేవునితో కూడా పోరాడినాడు. దేవుడు ఆ దూత అంటుంది, నన్ను వదిలిపెట్టంటే నేను పోనీయను, నువ్వు నన్ను ఆశీర్వదిస్తా కానీ నేను పోనిస్తా అంటే ఎంత పట్టుదలతో ఆ ప్రార్థన చేస్తున్నాడు చూడండి. అప్పుడు దేవుడు అంటున్నాడు, నీ పేరు ఇజ్రాయేలు. ఏం పేరు? ఇజ్రాయేల్. యాకోబు కాదు, ఇజ్రాయేలు. ఇజ్రాయేల్ అంటే దేవునితో పోరాడేవాడు. ఈరోజు దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మనము కూడా దేవుడు అంటప్పుడు ఈ యాకోబును ఆశీర్వదించినాడంట. అప్పుడు యాకోబు అనుకుంటున్నాడు, నేను దేవుని ముఖం చూసినాను, నా ప్రాణం దక్కినట్టయింది అనేసి ఇక ప్రార్థన ముగించుకొని తెల్లవారు జామున ఇక మరలా ఆయన దారిలో వెళ్ళిపోతాడు. ఇతనికి కావాల్సింది ఏ ఆశీర్వాదం అంటే ఆత్మీయమైన ఆశీర్వాదాలు.
దేవుడు నా పట్ల ఒక గొప్ప ప్రణాళికతో నన్ను పిలుస్తున్నాడు కాబట్టి అది నెరవేరాలి, నన్ను ఆశీర్వదించు ప్రభా అని ప్రార్థన చేస్తున్నాడు. దేవుని ఆశీర్వాదాలు పొందుకునేంత వరకు మరి ఆ రాత్రి అంతా కూడా ప్రార్థన చేసినాడు. అందుకని ఈరోజు మొదటిగా మనలో ఉన్న మోసం తీసివేయబడాలి. హల్లెలూయా. మనలో ఉన్న మోసం ఏం చేయాలి? తీసివేయబడాలి. కపటము, మోసము, కలంకము తీసివేయబడితేనే కానీ దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, మనల్ని రక్షిస్తాడు, మన శత్రు నుంచి విడిపిస్తాడు, బంధకాల నుంచి విడిపిస్తాడు, బాధల నుంచి విడిపిస్తాడు, కష్టాల నుంచి విడిపిస్తాడు. మనల్ని గొప్పగా ఆశీర్వదించి ఆయన పాత్రలుగా వాడుకుంటాడు. అందుకని ఈరోజు యాకోబుని ఇజ్రాయేలుగా మార్చినాడు. ఈరోజు మన జీవితం కూడా ఒక గొప్ప ఇజ్రాయేలుగా మార్చబడాలంటే మనలో ఉన్న మోసతనం తీసివేయబడాలి, మనలో ఉన్న వేషధాన్ని తీసివేయబడాలి. మనం దేవునికి నమ్మకంగా ఉండాలి. ఇతడు శరీరపరమైన ఆశీర్వాదాల కోసం పరిగెత్తలేదు యాకోబు, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాల కోసం పరిగెత్తినాడు. ఏశావేమో ఎప్పుడు కూడా శరీర సంబంధమైన ఆహారం మీద మనసు పెట్టినాడు, శరీర సంబంధమైన ఆశీర్వాదాల మీద మనసు పెట్టినాడు ఏశావు. ఒక్క పూట కూటి కోసము తన జ్యేష్ఠత్వాన్ని అమ్ముకున్నాడు. ఒక్క పూట కూటి కోసం ఏమమ్ముకున్నాడు? జ్యేష్ఠత్వాన్ని అమ్ముకున్నాడు. అంటే తిండి కాగలేక ఏం పోగొట్టుకున్నాడు? జ్యేష్ఠత్వాన్ని పోగొట్టుకున్నాడు. అంటే ఆయనకి శరీర సంబంధమైన ఆశీర్వాదాల మీద ఆశ ఉంది కానీ దేవుని ఆశీర్వాదాల మీద, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం మీద మనసు లేదు. యాకోబు ఏమో నాకు ఆహారం లేకపోయినా పర్లేదు, నాకు దైవికమైన ఆశీర్వాదాలు, దేవుని ఆశీర్వాదాలు, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు నాకు కావాలని యాకోబు ఆయన చిన్నప్పటి నుంచి కూడా ఒక పట్టుబట్టి ఉన్నాడు. అందుకనే నాకు చిక్కుడుకాయ కూర అవసరం లేదు, నాకు ధనము అవసరం లేదు, నాకు పేరు ప్రఖ్యాతులు అవసరం లేదు, నాకు దేవుని ఆశీర్వాదాలు జ్యేష్ఠత్వం కావాలి. హల్లెలూయా. యాకోబు కూడా ఏశావు లాంటి మనిషే, కానీ తిండి చంపుకున్నాడు. శరీర సంబంధమైన ఆశీర్వాదాలు చంపుకొని ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాల కోసం పరిగెత్తినాడు. అందుకని ఈరోజు ఇజ్రాయేల్ అనే ఆ గొప్ప జనాన్ని దేవుడు ఇంకా ఈ భూమి మీద ఉంచినాడు.
ఇక్కడ అందుకని యాకోబు నన్ను ఆశీర్వదించు. చూడు ఎంత గొప్ప మరి దేవుని వేడుకుంటున్నాడు. ఎప్పుడు కూడా మనం కూడా ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు, నాకు అది ప్రభా, నాకు కారి, నాకు ఒక ఇల్లు, నేను ఒక మంచి ఫ్లైట్లో తిరగాలి, నాకు ఫ్లైట్ అది ఇది, శరీర సంబంధమైన మనం అంటే అడగడం తప్పు కాదు, కానీ వాటి మీద ఎప్పుడు నీ మనసు ఉండకూడదు. భూ సంబంధమైన వాటిపైన మనసు పెట్టొద్దని బైబిల్ చెప్తుంది. దేవుని బిడ్డలు క్రైస్తవులు ఎప్పుడు కూడా ఆత్మ సంబంధమైన వాటిపైన మనసు పెట్టాలి. ఆత్మీయమైన ఆశీర్వాదాలు వాటిపైన మనసు పెట్టాలి. ఈ భూ సంబంధమైన ఏది కూడా నేను పరలోక రాజ్యం తీసుకెళ్ళలేదు. ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు మాత్రమే మనను పరలోక రాజ్యం తీసుకెళ్తాయి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అందుకని ఈరోజు మనము దేవుని మీద మాత్రమే మనసు పెట్టి జీవించాలి. ఆయన మీద మాత్రం మనసు పెట్టినప్పుడు మనము దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకుంటాం యాకోబులాగా. ఈరోజు యాకోబులో నుంచి గొప్ప జనాంగము 12 మంది కుమారులు వచ్చినారు. ఆ 12 మంది ద్వారా ఇవాళ ఇజ్రాయేల్ ప్రజలు ఇంత గొప్ప జనాంగమైనారు. ఏశావులాగా ఒకవేళ తిండిపోతైతే, పండుపోతైతే ఈరోజు యాకోబు దేవుని ఆశీర్వాదాలు పొందుకునేవాడు కాడు. ఒక రకం చెప్పాలంటే ఏశావు తిండిపోతాడే, తిండి కాగలేడు, తిండి కోసం ఏదైనా అమ్ముకుంటాడు, అలాంటి మనిషి అన్నమాట. కానీ యాకోబు అలాంటి వాడు కాదు. అతనికి జ్యేష్ఠత్వం, దేవుని ఆశీర్వాదాలు, దేవుని దీవెనలు కావాలి, దేవుడిచ్చే వరాలు కావాలి, దేవుడిచ్చే తలంతులు కావాలి ఆయనకి. అలాంటి వాటిని యాకోబు వెతికేవాడు అనమాట. అందుకని ఈరోజు మనం కూడా ఎలా ఉండాలంటే దేవుని మీద మనసు పెట్టి దేవుని చిత్త ప్రకారం జీవించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాం. కాబట్టి మనం కూడా యాకోబు వలె మన పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టాలి. యాకోబు ఒప్పుకున్నాడు. మోసగాడైనప్పుడు కూడా ఏం చేశాడు? నేను యాకోబును అన్నాడు, నా పేరు యాకోబు, ఒప్పుకున్నాడు. మనం కూడా మన పాపాలు ఏం చేయాలంటే ఒప్పుకోవాలి, విడిచిపెట్టాలి, మోసం తీసివేయబడాలి. రెండోదిగా మనం ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం మీద మనసు పెట్టాలి. దేవుని యొక్క వాక్యం మీద, దేవుని ఆశీర్వాదం మీద, దేవుని మీద మనం మన ఆశ ఉండాలి.
అప్పుడు మాత్రమే దేవుడు మనల్ని కూడా ఆశీర్వదించి దీవిస్తాడు. కాబట్టి అట్టి విధంగా ఉందాము. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.